మరియు ఒక త్రిబుల్ వన్ సెక్షన్ పెట్టాలంటే గత పది సంవత్సరాల కింద ఆ ముద్దాయి మీద రెండు ఛార్జ్ షీట్లు మినిమం ఉండాలి. ఇక్కడ ఏ ముద్దాయి మీద కూడా రెండు ఛార్జ్ షీట్లు అఫెన్సెస్ లేవు. అయినా కూడా త్రిబుల్ వన్ పెట్టి వేధించినటువంటి పరిస్థితి ఫ్యాసిస్ట్ గవర్నమెంట్. ఖచ్చితంగా చెప్తున్నాను, ఇది ఫ్యాసిస్ట్ ఫ్యాసిస్ట్ ధోరణి, ఫ్యాసిస్ట్ పోకడ మాత్రమే. త్రిబుల్ వన్లో చెప్పబడినటువంటి ఏ అంశానికి కూడా వైసీపీ కార్యకర్తలు, సోషల్ మీడియా పోస్టింగ్ పెట్టిన కార్యకర్త ఏ కార్యకర్త కూడా ఆ చట్టం కింద రాడు అనేది మా ప్రధానమైనటువంటి వాదన. గౌరవ సుప్రీంకోర్టు వారు వారు మా వాదనలు మన్నించి ఏ కేసులో కూడా ఏ ముద్దాయి మీద కూడా కంటిన్యూయింగ్ అఫెన్స్ కింద రెండు ఛార్జ్ షీట్లు ఉన్నాయా? లేవే. ఈ ఈ పోస్టింగ్స్ ఒకటి ఏడు రెండు వేల ఇరవై నాలుగు ముందరే కదా, అప్పుడు ఉండేటువంటి చట్టం ఐపీసీ కదా. మీరు బిఎన్ఎస్ త్రిబుల్ వన్ తీసుకొచ్చి ఇంతమంది వేల మంది కార్యకర్తలను వేధించడం సబబు కాదు కదా, చట్టసమ్మతం కాదు కదా. ముఖ్యంగా ఒక ముద్దాయిని అరెస్ట్ చేస్తారు, అతన్ని కస్టడీలో పెట్టుకుంటారు, అతని ద్వారా కన్ఫెషన్ ఎక్స్ట్రాక్ట్ చేస్తారు, కన్ఫెషన్ ఒప్పుదల స్టేట్మెంటు, దాని ద్వారా ముద్దాయిలు చేస్తున్నారు ఏ ఏ ఏ నుంచి జెడ్ దాకా. అదే ముద్దాయిని మళ్ళీ ఇంకో స్టేషన్ తీసుకుపోతున్నారు, మళ్ళా కన్ఫెషన్ ఎక్స్ట్రాక్ట్ చేస్తున్నారు, మళ్ళా కొన్ని వందల మందిని ముద్దాయిలు చేస్తున్నారు. ఈ విధంగా ఈ వలయం, విష వలయం, కొన్ని వేల మంది, కొన్ని వందల మంది కార్యకర్తలు, సోషల్ మీడియా కార్యకర్తలకి యమ పాశమైనటువంటి ఈ ఫ్యాసిస్ట్ ప్రభుత్వంలో ఈరోజు ఊరట జరిగింది. గౌరవ సుప్రీంకోర్టు వారు చెప్పారు, ఇవన్నీ క్వాష్ చేసుకునే దానికి అర్హులు, క్వాష్ ఇవన్నీ గ్రౌండ్స్ మీరు చెప్పినవన్నీ ఖచ్చితంగా క్వాష్కి అర్హం కాబట్టి మీరు గౌరవ ఏపీ హైకోర్టుకు పోయి క్వాష్ పిటిషన్లు వేసుకోండి. అప్పుడు దాకా భార్గవరెడ్డి గారికి ప్రొటెక్షన్ కూడా ఇవ్వడం జరిగింది. ఇది చాలా దుర్మార్గం. త్రిబుల్ వన్ అనేది రెండు వందల నలభై ఆరు పార్లమెంటరీ కమిటీ రిపోర్ట్ యొక్క రిపోర్టును అనుసరించే బిఎన్ఎస్లో త్రిబుల్ వన్ సెక్షన్ పెట్టడం జరిగింది ప్రప్రథమంగా. ఆ ఉద్దేశ పార్లమెంటరీ కమిటీ ఉద్దేశం ఏంటంటే, ఈ త్రిబుల్ వన్ ఎందుకు తీసుకొస్తున్నారో బిఎన్ఎస్లో అంటే, అప్పుడు దాకా ఉన్నటువంటి ఐపీసీ చట్టాల్లో, ఐపీసీ సెక్షన్లో కొన్ని అఫెన్సెస్కి సరిగా ఇన్అడిక్వేట్, దాన్ని డీల్ చేయడానికి సరైన సెక్షన్లు లేవని భావించి రెండు వందల నలభై ఆరు పార్లమెంటరీ కమిటీ రిపోర్ట్లో చెప్పబడింది ఏంటంటే, those I P C sections existing were not adequate to deal certain situations. A situation చాలా స్పష్టంగా రాయబడ్డది పార్లమెంటరీ కమిటీ ఇచ్చిన రిపోర్ట్లో. Contract killing, extortion, land grabbing, bank frauds, financial scams, వీటికి మాత్రమే ఐపీసీలో సరైన చట్టాలు లేవు కాబట్టి అందుకని బిఎన్ఎస్ తీసుకురావడం జరిగిందని పార్లమెంటరీ కమిటీలో చట్టం పాస్ చేసేటప్పుడు గౌరవ పార్లమెంటు వారు పాస్ చేసినటువంటి చట్టంలో ముఖ్య ఉద్దేశం ఇది. కానీ ఈ ఉద్దేశాలు తుంగలో దొక్కి ఈ ఫ్యాసిస్ట్ గవర్నమెంటు సోషల్ మీడియాలో పెట్టినటువంటి ప్రతి పోస్ట్కి ఈ త్రిబుల్ వన్ బిఎన్ఎస్ వాడడం చాలా దుర్మార్గం. ఇది ఖచ్చితంగా ఈరోజు గౌరవ సుప్రీంకోర్టు వారు ఇచ్చినటువంటి ఊరట వరం. దీనికి కారణం జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశానుసారంగా ప్రతి కార్యకర్తను మనం రక్షించుకోవాల్సిన పరిస్థితి ఉందన్న, ప్రతి కార్యకర్తకి మనం రక్షణగా నిల వలయంగా నిలబడాల్సినటువంటి సమయం ఆసన్నమైందన్నటువంటి వాళ్ళకు ఆదేశంతో ఇంత దూరం పోరాడాం. ఖచ్చితంగా ఈరోజు శుభదినం. ప్రతి కార్యకర్తకే భరోసా ఇస్తున్నాం. పార్టీ తరఫున, జగన్మోహన్ రెడ్డి గారి తరఫున భరోసా ఇస్తున్నాం. ఇప్పుడు దాకా మీరు కర్కశమైనటువంటి పోలీస్ బూట్లతో నలిగిపోయినటువంటి ప్రతి కార్యకర్తకి భరోసా ఇస్తున్నాం. ఇంక ఆటలు సాగనివ్వం. ఇది మొదలు మాత్రమే. This is the beginning, this is not the end. ఈ ఈ గౌరవ సుప్రీంకోర్టు వారు ఇచ్చినటువంటి ఊరటను ఊరటను పురస్కరించుకొని ప్రతి కార్యకర్త మీద పెట్టినటువంటి బిఎన్ఎస్ సెక్షన్ త్రిబుల్ వన్ ప్రతి కేసు కూడా క్వాష్ చేయిస్తామని మీ అందరికీ జగన్మోహన్ రెడ్డి గారి తరఫున నేను ప్రమాణం చేస్తున్నాను. కాబట్టి కార్యకర్తలారా, జరిగిపోయింది గతం గత, వేధింపులు పడ్డారు, జైళ్లలో మగ్గారు, భార్యాబిడ్డలు చూసుకొని నెలల కాలం అయింది మీరు బా ఇంటి మీ కుటుంబంతో మీరు గడిపి. ప్రతి ముద్దాయిని మల్టిపుల్ ఎఫ్ఐఆర్స్, ఒక ముద్దాయిని ఒకే పోస్టింగ్కి ఇరవై కేసులు పెట్టినటువంటి సాదృశ్యం ఉంది. ఇది ఎక్కడైనా చూసామా? ఏ ప్రభుత్వంలో అయినా చూసామా? ఏ చట్టంలో అయినా చూసామా? ఒక పోస్టింగ్స్కి ఒక్క పోస్టింగ్కి ఒక ముద్దాయిని అన్ఎండింగ్ పెరీనియల్ ప్రాసెస్, ఊరు ఊరు తిప్పి స్టేషన్ స్టేషన్ తిప్పి మీరు కేసు పెట్టడం దుర్మార్గం కదా. మల్టిపుల్ ఎఫ్ఐఆర్స్ పెట్టకూడదని, ఒకే అఫెన్స్కి ఒకే ఇన్సిడెంట్కి మల్టిపుల్ ఎఫ్ఐఆర్స్ పెట్టకూడదని గౌరవ సుప్రీంకోర్టు వారు అర్నాబ్ గోస్వామి టీటీ యాంథోనీ కేసులో చెప్పడం జరిగింది. అయినా మీరు తుంగలో దొక్కారు, చట్టాన్ని మీరు ఖాతరు చేయలేదు, బేఖాతరు చేశారు. కానీ ఒక్కటి మట్టుకు చెప్తున్నాం, మీరు అనుకునేది ఏంటంటే మేము మల్టిపుల్ ఎఫ్ఐఆర్స్ పెడతాం, మీకుండే రెమెడీ ఏంటంటే అవి క్వాష్ చేసుకోవచ్చు కదా, క్వాష్ చేసుకునే మాత్రమే మీకు హక్కు ఉందనుకుంటున్నారేమో, మర్చిపోకండి. One sixty three one sixty six I P C ప్రకారం if a public servant disobeys the law, he is liable for punishment. మీరు సుప్రీంకోర్టు చెప్పినటువంటి మల్టిపుల్ ఎఫ్ఐఆర్స్ పెట్టకూడదని గౌరవ సుప్రీంకోర్టు చెప్పినా కూడా మీరు తెలిసి కూడా మల్టిపుల్ ఎఫ్ఐఆర్స్ పెట్టారు కాబట్టి ఆ పెట్టిన ప్రతి ఆఫీసర్ కూడా ప్రతి ఆఫీసర్ చట్టం ముందర దోషిగా నిలబెడతాం. కార్యకర్తలారా, నిజంగా ఈరోజు సుదినం, ఈరోజు మొదలైన సుదినం. It is the beginning for the good days. కాబట్టి పోరాటంలో గెలిచాం. ఈ త్రిబుల్ వన్ అనేది ఈ ఈ పర్టికులర్ అఫెన్స్కి సోషల్ మీడియాలో పోస్టింగ్ పెడితే ఇవి కాదు. ఎందుకంటే రెండు సంవత్సరాల ముందర పది సంవత్సరాల లోపల రెండు ఎఫ్ఐఆర్లు ఎవరి ఎవరి మీదన్నా ఉండయా? ఉండకపోయినా మీరు పెట్టారు. ఈ బిఎన్ఎస్ రాక ముందు చేసినటువంటి పోస్టింగ్స్ మీరు బిఎన్ఎస్ త్రిబుల్ వన్ పెట్టారు. ఒక ఆర్గనైజ్డ్ క్రైమ్ ఇప్పుడు it should be for extraction of money. Me posting పెడితే మీ దగ్గర నేను డబ్బు డిమాండ్ చేయాలా, మిమ్మల్ని నేను బ్లాక్మెయిల్ చేయాలా? ఎక్కడైనా ఉందా ఇక్కడ? ఇంత దుర్మార్గంగా ఈ త్రిబుల్ వన్ని ఈ గత రెండు నెలలుగా మీరు మీరు దాన్ని వక్రీకరించి కొన్ని వందల కుటుంబాల్లో కన్నీళ్లు తెప్పించారు. ఇది ఊరికనే పోదు, ఖచ్చితంగా చెప్తున్నాను. ఈరోజు చెప్తున్నాం, జగనన్న ప్రతి కార్యకర్తగా అండగా ఉన్నాడు, పార్టీ అండగా ఉంటుంది, వారి ఆదేశం ప్రకారం మేము కూడా అండగా ఉంటాం. కాబట్టి any questions any questions please. ఆ నందిగం సురేష్ గారిది మరీ విచిత్రం అండి అది. ఇప్పుడు పార్టీ ఆఫీస్ మీద తిప్పారు తిప్పారు, కేసులు అయిపోయినాయి, బెయిల్ వచ్చింది. ఈ ఒక త్రీ not two ఇప్పుడు రెండు వేల ఇరవై మూడు ఇరవై ఒకటిలో జరిగిన అఫెన్సు మూడు సంవత్సరాల తర్వాత మరలా వారిని ముద్దాయం చేసి ఆ కేసులో మీరు వేధించడం అంటే మినిమం బేసిక్ క్రిమినల్ లా మీరు వైలేట్ చేస్తున్నారు. మూడు సంవత్సరాల నాటి తర్వాత మీరు వాళ్ళని ముద్దాయం చేశారు. మేము గౌరవ ఏపీ హైకోర్టు బెయిల్ ఇవ్వలేదు, మేము సుప్రీంకోర్టు వారి దగ్గర ఫైల్ చేసడం జరిగింది. పదహారు పదిహేడు పదహారవ తేదీ అది హీరింగ్కి వస్తుంది. గౌరవ సుప్రీంకోర్టు వారి తీర్పును అనుసరించి పోవాల్సి వస్తుంది. ఇంకొక ముఖ్య విషయం, ప్రస్తుతం మంత్రిగా ఉన్నటువంటి సత్యకుమార్ గారు రెండు వేల ఇరవై మూడులో వారి మీద దాడి జరిగిందని సేమ్ కంప్లైనెంట్, ఫిర్యాదుదారు ఒకటే, అఫెన్స్ ఒకటే, ఇన్సిడెంట్ ఒకటే, ఇరవై మూడులో కేసు రిజిస్టర్ చేశారు. అప్పుడు సురేష్ గారి పేరు లేదు. మళ్ళా ఇరవై నాలుగు తర్వాత ప్రభుత్వం మారిన తర్వాత అదే కంప్లైంట్, అదే ఫిర్యాదుదారు, అదే ఇన్సిడెంట్ ఇంకొక ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేశారు. ఈ పాపం ఊరినే పోనివ్వము, ఖచ్చితంగా చెప్తున్నాం. ఈ మల్టిపుల్ ఎఫ్ఐఆర్స్ రిజిస్టర్ చేసినటువంటి ఏ ఎస్హెచ్ఓ కూడా వన్ సిక్స్టీ సిక్స్ కింద ముద్దాయిలు చేసి కోర్టు వారి దగ్గర మిమ్మల్ని దోషులుగా నిలబెట్టే రోజు చాలా త్వరగా ఉంది. కాబట్టి నందిగం సురేష్ గారిని ఒక దళితుణ్ణి, ఒక అభాగ్యుణ్ణి మూడు సంవత్సరాల తర్వాత ఒక కొత్త కొత్త అఫెన్సెస్లో మీరు పెడుతున్నారంటే అది లేగ జ్యూరి క్రిమినల్ జ్యూరిస్ప్రూడెన్స్ విరు విరుద్ధం. దానిలో మీరు ఈ విధంగా వేధిస్తున్నారంటే అది మీ విచక్షణకే వదిలేస్తాం. మా కోర్టుల వారు ఉన్నారు, కోర్టు వారి దృష్టికి తీసుకొస్తున్నాం. ప్రతి ఒక్కటి కోర్టులోనే రెమెడీ పొందుతాం. ప్రతి ఒక్క పోరాటం కోర్టులోనే మేము జయిస్తాం.